ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీజేపీ తరపున వకల్తా పలుకుతున్నాడంట. అంటే బీజేపీకి సపోర్ట్ ఇస్తుండన్నమాట. అయితే మనము ఎన్నికలు అయిపోగానే మొన్న మోదీ పర్యటన, తెలంగాణ రాష్ట్రంలో మోదీ పర్యటన పెట్టుకున్నప్పుడు తెలంగాణకు మోదీ వస్తే ఎయిర్పోర్టుకు పోయి స్వాగతం పలికిండు, పోయేటప్పుడు విడుకోలు చెప్పి వచ్చిండు మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి. దాన్ని బట్టి ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ వాళ్ళు, మిగతా కొంతమంది ప్రతిపక్ష నాయకులు కూడా చెప్పిండ్రు, రేవంత్ రెడ్డి బీజేపీ వాళ్ళతో చేతులు కలుపుతాడు, మోదీతోని కొన్ని మంత్రాలు జరిపిండు, ఎన్నికల తర్వాత మోదీతో కలిసిపోతాడు, బీజేపీలో చేరిపోతాడు అనేటువంటి మాటలు అయితే వినిపించినాయి. అవి వాళ్ళ వాస్తవమే అని చెప్తున్నటువంటి ఖర్గే చెప్తుండు, ఇటు రాహుల్ కూడా చెప్తాడు. వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి రాహుల్, ఖర్గే ఏకంగా వాళ్ళే చెప్తాండ్రు, ఇలా రేవంత్ రెడ్డి మా మనిషి కాదు, మొత్తానికి బీజేపీతో వకల్తా పలుకుతుండు, బీజేపీకి బీజేపీ మనిషి అని చెప్తున్నటువంటి కథనం. ఇక ఇక్కడ చూడురి, బీజేపీ తరఫున రేవంత్ వకల్తా, ఢిల్లీ మద్యం కేసుపై బీజేపీకి బి టీం లీడర్ల వ్యాఖ్యలు చేస్తున్నారు. ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో వకల్తా పలుకుతున్నట్టుగానే ఉన్నది, బి టీం లాగా పలుకుతుండు. అది ఏ టీం అయితే ఇది బి టీం లాగా వకల్తా పలికినట్టుగా అయిపోతుంది. ఇక ఇక రేవంత్ కాంగ్రెస్ మనిషి కాదు, బీజేపీ మోదీ మనిషి. ఇక పాలసీపై మేం చెప్పిందే ఖర్గే, ఇక రాహుల్ చెప్పారు హరీష్, రాహుల్ చెప్పిండంట. ఇక ఢిల్లీ మద్యం పాలసీ కేసుపై సీఎం రేవంత్ రెడ్డి తీరు బీజేపీకి బి టీం లీడర్లా ఉన్నదని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు ఆరోపించారు. ఆయన వ్యవహార శైలి కాంగ్రెస్ అధ్యక్షుడు ఖర్గే, రాహుల్ ఇక తీరుకు వ్యతిరేకంగా ఉన్నదని విమర్శించారు. రాహుల్కి ఖర్గేకు తీరు తీరుకు వాళ్ళిద్దరి తీరుకు వ్యతిరేకంగా ఉన్నది. ఇలా రేవంత్ రెడ్డి తీరు వాళ్ళిద్దరి మాటల కంటే వ్యతిరేకంగా ఉన్నది. అంటే బీజేపీకి సపోర్ట్గా మాట్లాడుతున్నటువంటి రేవంత్ రెడ్డి. మనము మొన్న ఒక పది పదిహేను రోజుల కిందట అదేదో బేగంపేట ఎయిర్పోర్ట్లో ఆ ఢిల్లీకి పోతుండు కదా, ఏదో చంద్రబాబు నాయుడు ఢిల్లీకి పోతుంటే బీజేపీతో పొత్తు విషయంలో మాట్లాడడానికి బీజేపీ నుండి మన టీడీపీ నుండి చంద్రబాబు నాయుడు పోతా ఉంటే రేవంత్ కూడా ఎయిర్పోర్ట్కి వెళ్ళిండు. వీళ్ళిద్దరు కలిసి ఒక రూమ్లోకి పోయి రెండు గంటల సేపు మాట్లాడుకున్నారు. ఇవాళ బీజేపీతో చేతులు కలిపినటువంటి ఏది చంద్రబాబు నాయుడు, ఆ విషయం తెలిసిందే. ఇలా జనసేన, బీజేపీ, పోతే టీడీపీ మూడు కలిసి కూటమితోని ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల్లో పోటీ చేస్తున్నాయి. అదే సమయంలో ఇవాళ తన గురువు కావచ్చు, ఎవరు, చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డికి గురువే, మన రేవంత్ అన్నకు గురువే. గురువు అయినంత మాత్రాన రెండు గంటల సేపు ఇదే సమయంలో ఎన్నికల సమయంలో వాదనలు అంటే ఒకరికొకరి మాట్లాడుకోవడం, అది రెండు గంటల సేపు మాట్లాడుకోవడం, రెండు గంటలు చర్చించడం, దీని వెనకాల రహస్యం ఏంది అంటే, దీని వెనకాల రహస్యం ఏంటంటే చంద్రబాబు నాయుడుతో చెప్పిండు అన్నట్టు. ఎవరు, మన రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడుతో చెప్పిండు. ఏం చెప్పిండు మిత్రులారా, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఖచ్చితంగా ఎన్నికలు అయిపోయిన తర్వాత బీజేపీలో చేరుతానని బీజేపీలో చేరుతానని చెప్పిండు. రేవంత్ చెప్పినటువంటి మాట చంద్రబాబు నాయునికి రేవంత్ చెప్పిండు, బీజేపీలో చేరుతానని చెప్పిండు. ఎవరికి? బాబుకి. బాబుకు చెప్పిండు. దీన్ని తీసుకుపోయి మోదీకి చెప్పాలి కదా. మోదీకి ఎవరు చెప్పాలి అంటే వచ్చినప్పుడు తెలంగాణ రాష్ట్రంకి వచ్చినప్పుడు స్వాగతం పలికిండు, విడుకోలు పలికిండు, కొన్ని విషయాలలో మీకు వెన్నండి మేము ఉంటామని మాట్లాడిండు, ప్రతి విషయంలో కూడా మీకు సపోర్ట్గా ఉంటామని చెప్పిండు. బీఆర్ఎస్ చేసినటువంటి అవినీతి తరపున మేము ఫైట్ చేస్తామన్నారు, మీరు ఎలాంటి ఆ చర్యలకు పాల్పడ్డా మేము సహకరిస్తామని చెప్పిన మాటలు నిజమే. ఇవన్నిటి తర్వాత పక్కన పెట్టేస్తే ఇవాళ రాహుల్ గాంధీకి ఇవాళ రాహుల్కి రాహుల్కి హ్యాండ్ ఇచ్చేస్తుండు, రాహుల్కి రాహుల్ గాంధీకి హ్యాండ్ ఇచ్చేస్తుండు, మోచేయి చూపెడుతుండు రేవంత్ రెడ్డి. ఎన్నికలలో గెలిచింది కాంగ్రెస్ పార్టీ తరపున గెలిచిండు, కాంగ్రెస్ గూడు కింద గెలిచినటువంటి రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ ఛత్రి కింద గెలిచినటువంటి రేవంత్ రెడ్డి ఇవాళ బీగే బీజేపీకి వకల్తా పలుకుతుండు. ఆ దేశమంతా ఓ పాట పాడుతుంటే మన రేవంత్ అన్న మరో పాట పాడుతాడు. అట్లా ఉంది. ఎమ్మెల్యే హరీష్ రావు ఇక ఆరోపించారు. ఆయన వ్యవహార శైలి కాంగ్రెస్ అధ్యక్షుడు ఖర్గే రాహుల్ తీరుకు వ్యతిరేకంగా ఉన్నదని, ఇక రేవంత్ తీరు కాంగ్రెస్కు రాష్ట్ర ప్రతినిధిగా ఏ కోశాన కనిపించటం లేదని, బీజేపీ మోదీకి అనుకూలంగా పనిచేస్తున్నట్టు ఆరోపి మరోసారి తేటతెల్లమైందని ఒక ప్రకటనలో దుయ్యబట్టారు. ఇక ఆయన ఆర్ఎస్ఎస్ భావాజాలం ఉన్నటువంటి బీజేపీ మోదీ మనిషి అని ఇక మొదటి నుంచి చెప్తున్నా ఆ మన చెప్తున్నామని కూడా మొదటి నుండి చెప్తుండే. ఆర్ఎస్ఎస్ భావన ఉన్నది తనకు, తను బీజేపీ మనిషే, ఈ మొదటి నుండి చెప్తున్నట్టు కథనే, కానీ ఎవరు వినిపించుకోలే. ఇప్పుడు తేటతెల్లం అయిపోయింది, బయటకు కనబడింది కళ్ళ కట్టినట్టుగా. తాను కాంగ్రెస్లో ఉన్న విషయాన్ని మర్చిపోయారని ఎద్దేవా చేశారు. మద్యం పాలసీ విషయంలో ఇన్నేళ్లు తాము ఏం చెప్తున్నామో ఖర్గే రాహుల్ గాంధీ అదే చెప్పారని హరీష్ తెలిపారు. ఇక తమ వాదనను ఇక ఐఏ ఐసిసి కూడా ఏఐసిసి కూడా బలపరిచిందని, ఇక లిక్కర్ స్కామ్ అనేది కల్పితమని స్పష్టం చేశారు. కేంద్రం రాజకీయ ప్రత్యర్థులపై తప్పుడు కేసులు పెట్టిస్తుందని మండిపడ్డారు. ఇక ఏఐసిసి మాట్లాడడానికి విరుద్ధంగా రేవంత్ మాట్లాడుతున్నారని, లిక్కర్ పాలసీ పాలసీలో స్కామ్ జరిగిందని, నిందితుల అరెస్టు ఆలస్యమైందంటూ నిందితుల అరెస్టు ఆలస్యమైందంటూ ఇక వ్యాఖ్యలు చేస్తున్నారని ఇగో గిట్లా మాట్లాడుతుండు. లిక్కర్ స్కామ్లో పాల్గొన్న వాళ్ళంతా నిందితులను అరెస్టు చేయడంలో లేట్ అయిపోయిందట, ఆలస్యం అయిపోయిందంట. ఇట్లాంటి మాటలు మాట్లాడుతుండంటే దీని వెనకాల అర్థమైపోతా లేదా వకల్తా బీజేపీకి వలుకుతుండని, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి విషయాన్ని మర్చిపోయి బీజేపీ కోసం పోరాడుతున్నట్టే ఉంది. ఇక బీజేపీ తరపున వకల్తా పుచ్చుకొని బీఆర్ఎస్ను రాజకీయంగా ఇబ్బంది పెట్టేందుకు సీఎం అసత్యాలు ప్రచారం చేస్తున్నారని విమర్శించినటువంటి వ్యవహారం ఇట్లా ఉన్నది. రేవంత్ రెడ్డి కథ, రేవంత్ రెడ్డి పరిపాలన, రేవంత్ రెడ్డి మాటలు, రేవంత్ రెడ్డి దుయ్యబట్టే విధానం ఈ రకంగా ఉంది.